కండే ఎల్లయ్య గారు పెన్నబద్వేలు కలువాయి వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. ఆ ఆ ఆ రావాలి, ఏరలు వేయాలి, కేకలు పెట్టాలి, కేరింతలు కొట్టాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కండే ఎల్లయ్య గారు ఆ వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
ఇది ఒక పెద్ద సమస్య. ఎల్ల తీసుకున్నావు కలువ ఎల్ల ఇదా? వీళ్ళు మంచి తిండి మేపరు, అవును. అందువల్ల ఈ ఫీల్డ్ అవటం.
ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. కండే ఎల్లయ్య గారు ఐదు నిమిషముల ముప్పై మూడు ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత వారు పల్లిపోయిన సంతోష్ రెడ్డి తూర్పు గోగులపల్లి అల్లూరు వారి జత సిద్ధంగా ఉండాలి. మీకు సమయం ఆఖరి నాలుగు నిమిషములు మాత్రమే, నాలుగు నిమిషాలు ఉన్నది సమయం, నాలుగు నిమిషములు మాత్రమే. ఆ రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా.
వాడికి
పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
వాళ్ళ వాళ్ళ పక్క మళ్ళీ
పెన్నబద్వేలు కలువాయి మండలం వారి చేత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి.
వాళ్ళ దాని పక్క మళ్ళీ మన
ఆ అబ్బో పంబ రేగిపోతుంది. ఆ
పోతుంది బండి అంతా.
రెండు చక్రాలు పూర్తిగా టచ్ అవ్వాలా. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని హేమంత్ హేమంత్ ఎక్కడ ఉన్నాడు? హేమంత్ హేమంత్ ఎక్కడ? ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కండే ఎల్లయ్య గారు పెన్నబద్వేలు కలువాయి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇట్ట మళ్ళా వాడు ఇట్ట వాళ్ళ దాని పక్క మళ్ళీ ఈ పక్క వచ్చా
సమయం ఒక్క నిమిషం ఉంది.
మళ్ళా కొత్త.
మీకు సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే, ఒక్క నిమిషం ఉంది. కండే ఎల్లయ్య గారు ఒక్క నిమిషం మాత్రమే.
యాభై సెకండ్లు మాత్రమే. రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా.
దాని మూట దాని మీద పడి ఉంది, దానికి పరి దాని మీదనే ఉంది.
హలో, డ్రాలో రెండో జత అయినటువంటి కండే ఎల్లయ్య గారు పెన్నబద్వేలు కలువాయి మండలం వారి జత వారికి కేటాయించిన సమయం పది నిమిషాలలో నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. తర్వాత జత వారు బయలుదేరి రావాలా?